ఆంధ్రప్రదేశ్ విభజన నాటి నుంచి జరుగుతున్న పరిణామాలను జాగ్రత్తగా గమనిస్తే ఆంధ్రప్రదేశ్ను ఇంకా నాశనం చేయాలని ఢిల్లీలో కూర్చున్న కొన్ని వర్గాలు పని కట్టుకుని పనిచేస్తున్నాయని భావించవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను కుట్రపూరితంగా విభజించిన రెండు జాతీయ పార్టీలు తమ కుట్రలకు మరింత పదును పెడుతున్నాయా అనిపిస్తుంది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ దక్షిణాది రాష్ట్రాల నుంచి మరొక నాయకుడు ఉత్తరాది నాయకులను సవాలు చేసే స్థాయిలో ఎదగకుండా వారిని ఎక్కడికక్కడ అడ్డుకట్టలు వేయటంలో వేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే పరిమితం అవుతాం. కేసీఆర్ తెలంగాణలో ఎమర్జ్ కాకుండా ఆయన ఎన్నికల్లో ఓడిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవటం ద్వారా ఆయన రాజకీయ భవిష్యత్తు, ఢిల్లీ ఊహలు కలలైపోయాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ కానీ తమ రాష్ట్రంలో తాము ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో ముందుకు సాగుతున్నారు. నవీన్ పట్నాయక్ ఇప్పటికే ఆరు సార్లు ఐదు సార్లు ఎన్నిక ఎన్నిక చేసుకున్నారు ప్రజలు. ఆరోసారి ఎన్నిక చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఈ లోపుగా కేంద్రంలో బాగా స్థిరపడిన బీజేపీ నాయకత్వము దేశంలోని ప్రాంతీయ పార్టీలన్నీ అన్నిటినీ నాశనం చేయాలని, అలాగే వ్యవసాయ కులాలన్నింటినీ రాజకీయ అధికారాన్ని నుంచి దూరం చేయాలని కుట్రపూరితంగా ప్రయత్నిస్తున్నది. అంటే అది అది రాజకీయ వ్యూహంగా మనం తప్పు పట్టడానికి వీల్లేదు, కానీ అది అందులో దాని వెనుక కుట్ర ఉన్నది. రైతు వ్యతిరేక లక్షణాలను బీజేపీ మళ్ళీ మళ్ళీ ప్రదర్శిస్తుంది ప్రదర్శించింది, ఇంకా ప్రదర్శిస్తూనే ఉంది. బీజేపీకి సవాలుగా మారే ప్రాంతీయ శక్తులకు వెన్నుదన్ను వ్యవసాయ కులాలు కావటం అనే అంశాన్ని బీజేపీ బాగా గుర్తించింది. రాష్ట్రీయ స్వయం సేవక్ నాయకులు సంస్థ ఒక పద్ధతి ప్రకారము ఈ నాయకత్వాన్ని నాశనం చేయాలని చూస్తున్నది. ఆ ఆ మ్యాక్ మ్యాక్రో వ్యూ అంటే విహంగ వీక్షణం చేస్తూ ఆంధ్రప్రదేశ్ వాస్తవాలకు మాత్రమే ఈ వీడియోలో పరిమితం అవుదాం. మరోసారి ఇతర అంశాలను చర్చించవచ్చు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టాన్ని లోపభూయిష్టంగా రూపొందించారు. లోపభూయిష్టంగా రూపొందించడమే కాకుండా ఆంధ్రప్రదేశ్కు నష్టం జరిగే విధంగా విభజన చట్టాన్ని రూపొందించారు. అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ నాయకులలో, కాంగ్రెస్ నాయకులలో చాలామందికి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చి ఈ విభజన జరిగిన పద్ధతి మీద దృష్టి పెట్టకుండా వారి దృష్టిని మళ్లించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ దురదృష్టవశాత్తు ఇక్కడ నుంచి ఎంపికైన వారు ఎమ్మెల్యే ఎంఎం ఎంపీలలో చాలామంది వ్యాపార సంబంధాలు ఉన్నవారు, కాంట్రాక్టులు ఉన్నవారు కాబట్టి కేంద్రాన్ని నిలువరించి సవాలు చేసే సత్తా ఉన్నవారు కాదు. ఈ దశలో రాష్ట్ర విభజన అశాస్త్రీయంగా చేశారు. మొత్తం ఆదాయం వచ్చే హైదరాబాదును తెలంగాణకు అప్పగించారు.
నష్టాలతో ఉన్న, అంటే లోటు బడ్జెట్తో ఉన్న ఆంధ్రప్రదేశ్ను విభజించి అనాథ శిశువుగా వదిలేశారు. ఈ ఫీలింగ్ ప్రజల్లో బాగా చొచ్చుకుపోతున్న తరుణంలో నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ ఇద్దరు చంద్రబాబు నాయుడికి జోడీగా తయారయ్యి తిరు ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఢిల్లీని మించిన రాజధాని నిర్ణయిస్తా నిర్మిస్తామని, ఆంధ్రప్రదేశ్ ప్రజల బాధ్యత నేను తీసుకు మేము తీసుకుంటామని వీరిద్దరు నాయకులు చాలా డంబాచారాలు పలికారండి. నరేంద్ర మోడీ తిరుపతి వెంకన్న సాక్షిగా పలికిన ఆ పలుకులు వీడియోలు ఇప్పుడు సర్క్యులేషన్లో లేవు. అంటే వేయటానికి కూడా టీవీ ఛానల్స్ వాళ్ళకి కొంచెం బెరుకు బెరుకుగా ఉన్నట్టుంది. ఎందుకని వేయటం లేదో మనకు అయితే క్రమంగా వస్తాయి, అవి రాకుండా పోవు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బీజేపీ, అంటే కాంగ్రెస్ ఎలాగ కనుమరుగైపోయింది ఆంధ్రప్రదేశ్లోనూ, బీజేపీ అనుసరించిన విధానాలు ఆంధ్రప్రదేశ్కి నష్టం చేసే పరిస్థితిలో కూడా కాంగ్రెస్ ఢిల్లీ స్థాయిలో లేదు, లేకపోతే తప్పకుండా నష్టమే చేసేది. ఆంధ్రప్రదేశ్కు నష్టం చేసే పరిస్థితిలో బీజేపీ ఉన్నది కాబట్టి బీజేపీ తన అధికారాన్ని పూర్తిగా వినియోగించుకుంటున్నది. విభజన చట్టంలోని హామీలను అమలు చేయలేదు, తెలంగాణతో ఉన్న ఆస్తుల పంపకాన్ని పరిష్కరించలేదు. ఈ వివాదం ఇలాగ కొనసాగించడం ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఒకే ఏకాభిప్రాయం ఉండటము వారికి ఇష్టం లేదు. అందువలన తగులు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అసలే వాళ్ళకి లోకల్ స్టాండే లేదు, బీజేపీకి వన్ పర్సెంట్ ఓట్లే ఉన్నాయి. ఇప్పుడు two thousand nineteen ninety eight ninety nine ఆ ప్రాంతంలో ఎయిటీన్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి కాబట్టి ఇంకా మాకు ఎయిటీన్ పర్సెంట్ ఓట్లు ఉన్నాయని వాళ్ళు భ్రమ చెందుతున్నారు. తర్వాత వచ్చిన ప్రజారాజ్యము, తర్వాత వచ్చిన ప్ర జనసేన, ఈ ఈ బీజేపీ పార్టీ ఓట్లను లాక్కుపోయిందన్న విషయాన్ని బీజేపీ నాయకులు గుర్తించట్లేదు. అయితే ఇటీవలి కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో సీట్లు ఇచ్చిన పద్ధతి, లేకపోతే బీజేపీ స్థానిక నాయకులకు అసలే ప్రాధాన్యత ఇవ్వకుండా పద్ధతిలో వారికి వాస్తవాలు ఏంటో తెలిసి వచ్చాయి. అది అలా ఉంచితే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఎస్సీ వైజాగ్కి రైల్వే జోన్ ఇవ్వలేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ పెట్టలేదు. ఇవన్నీ చేయకుండా ఇంకా పోలవరాన్ని నెత్తి మీద వేసుకుని బాధ్యత తీసుకుని నిర్మాణం పూర్తి చేయలేదు. అసలు రాష్ట్ర విభజన తర్వాత రెండు మూడు సంవత్సరాలు పోలవరాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు. తర్వాత రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారము భూములకు నష్టపరిహారం ఇవ్వాల్సింది కాబట్టి ప్రాజెక్ట్ కాస్ట్ అపారంగా పెరిగింది. చంద్రబాబు నాయుడు అనే వినాశకారుడు, కపటి కేంద్ర ప్రభుత్వంతో ఒక అవగాహనకు వచ్చాడు. ఆయన దురదృష్టవశాత్తు మనకి తొలి ఆంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రి అయ్యి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును అమరావతి ఊబిలో దించడమే కాకుండా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయలేదు, లోపభూయిష్టంగా నిర్మించాడు, సాంకేతికంగా అనేక తప్పులతో నిర్మి నిర్మించాడు, కాంట్రాక్టర్లను తరచుగా మార్చాడు, దాన్ని ఏటీఎంగా మార్చుకున్నాడు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు అను వారిలో చెలరేగుతున్న అనుమానం ఏమిటంటే, ఏటీఎం నుంచి డ్రా చేసిన డబ్బులో ఢిల్లీ పెద్దలకు కూడా ఏమైనా భాగం ఇచ్చాడో, అందుకనే వాళ్ళు ఏమి చంద్రబాబు మీద ఏమీ చర్యలు తీసుకోలేదు, ఇప్పటివరకు తీసుకోలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటే దానికి ఏమి తోడ్పడటం లేదు, నిమ్మకు నీరెత్తినట్టు సినిమా చూసినట్టు చూస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఈ ఎన్నికల సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో బీజేపీ నాయకులు అనుసరిస్తున్న వైఖరి చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా విషయాలు విశదీకరించినట్టు అర్థమవుతున్నాయి. బీజేపీ నాయకులు కుట్రపూరితంగానే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం పూర్తి కావటానికి అవకాశం ఇవ్వలేదు, పోలవరంలో అవినీతిని పరోక్షంగా ప్రోత్సహించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును గోదావరిలో కలిపేశారు. ఈ ఎన్ని సంవత్సరాలు రెండు వేల నాలుగు ఐదులో నిర్మాణం ప్రారంభమైతే రాజశేఖర రెడ్డి గారు జీవించి ఉంటే ఎప్పుడో ఈ ఈ ప్రాజెక్టు పూర్తయి రైతుల పంట పొలాలకు నీళ్లు వెళ్ళాయి. ఇప్పుడు రైతుల పంట పొలాలకు నీళ్ళు ఎప్పుడు వస్తాయో చెప్పలేదు. రెండు వేల పద్దెనిమిది అన్నారు టీడీపీ వారు. ఈ దీన్ని ప్రభుత్వం మారిన తర్వాత వేగంగా నిర్మించాలంటే సాంకేతిక లోపాలతో నిర్మించారు. సాంకేతిక లోపాలను సరిచేయటానికి అంతర్జాతీయ రప్పించి నివేదిక తీసుకోవాలంటే ఆ నివేదిక తీసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అంటే కేంద్ర ప్రభుత్వం నియమించిన పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, సెంట్రల్ ఏజెన్సీలు, ఈ ప్రాజెక్టు సంబంధించి సెంట్రల్ ఏజెన్సీలు, జలవనరుల శాఖ వారు ఎంత లోపభూయిష్టంగా వ్యవహరిస్తున్నారు, ఎంత బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు, వారికి సమర్థత లేదా లేకపోతే అవినీతి పరులా అన్న విషయాలు వెల్లడవుతాయి. కాబట్టి కేంద్రము ఈ నిపుణులను అంతర్జాతీయ నిపుణులు రప్పించటం లేదు. ఆ లోపభూయిష్టంగా అన్న వాల్, రింగ్ బండ్ వాల్ నిర్మాణాన్ని ఏం చేయాలో ముందుకు వెళ్లకుండా అడ్డంకులు వేశారు, నిధులు ఇవ్వటం లేదు. మేము ఏదో రెండు వేల పద్నాలుగు పదిహేను స్థాయి నిధులే ఇస్తాం తప్ప ఇప్పుడు పెరిగిన నిధులు ఇవ్వమని చెప్తారు. అసలు ఏదైనా అది అంతర్జాతీయంగా కానీ దే జాతీయంగా కానీ దేశంలో కానీ ఎక్కడైనా ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్కలేట్ కాకుండా ఏ ప్రాజెక్ట్ అయినా పూర్తయిందా? నర్మదా ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేసిన గుజరాత్ ప్రభుత్వానికి ప్రాజెక్ట్ ఎస్కలేషన్ ఎంతైందో తెలుసు కదా. ఆయన ఆ నర్మదా ప్రాజెక్టు కోసము అన్ని వ్యవస్థలను బెండ్ చేసి తనకు అనుకూలంగా మార్చుకున్న శక్తి సామర్థ్యాలు నరేంద్ర మోడీ గారికి ఉన్నాయి కదా, ఆయనకు తెలుసు కదా ఈ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత ఎస్కలేట్ అయ్యింది, ఎలా జరిగింది అనేది. మరి పోలవరాన్ని ఎస్కలేట్ కాకుండా ఎలా నిర్మించగలము అని అనుకున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ పట్ల ఉండే సవతి తల్లి ప్రేమకు, లేకపోతే ఒక అసూయకు, లేకపోతే ఈ రాష్ట్రాన్ని అణగదొక్కాలన్న ఆలోచన, ఇక్కడ నుంచి ఎవరు పొలిటికల్ ఫోర్సెస్ ఎమర్జ్ కాకుండా చేయాలన్న ఆలోచన కేంద్రంలో ఉన్న పెద్దల కాళ్ళు జాతీయ పార్టీ కాంగ్రెస్ అయినా కావచ్చు, బీజేపీ అయినా కావచ్చు ఉన్నది. అలాగే ఇక్కడ ఎవరు పాపులర్ లీడర్స్ ఎమర్జ్ కావడం ఇష్టం లేదు. చంద్రబాబు నాయుడు అలాగా చాలా అన్పాపులర్ అయిపోయాడు, ఆయనకి చరిత్రలో కలిసిపోతాడు. ఇక భవిష్యత్తు ఉన్నది జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తయితే, లేకపోతే విభజన హామీలు అమలు చేస్తే, లేకపోతే ప్రత్యేక హోదా ఇస్తే, విశాఖ రైల్వే జోన్ తెస్తే ఆయనకు పేరు ప్రతిష్టలు ఎక్కడ వస్తాయనే ఉద్దేశంతో దాన్ని అలాగ పెండింగ్లో పెట్టి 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 అది ఆంధ్రప్రదేశ్ను బతకనివ్వరు, చావనివ్వరు. అది కేంద్ర స్థాయిలోని బీజేపీ నాయకుల వైఖరి. అప్పుడు పరిస్థితి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీకి జాతీయ స్థాయిలో అందరూ ఊహించినంత స్థాయిలో, ముఖ్యంగా బీజేపీ నాయకులు ఊహించిన స్థాయిలో సీట్లు రావని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద బీజేపీ బీజేడీ నవీన్ పట్నాయక్ లాంటి వారి మీద ఆధారపడాల్సి వస్తుందని ఊహాగానాలు వస్తున్నాయి. ఈ విషయాన్ని పది సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి ముందునే చెప్పాడు. తెల ఆంధ్రప్రదేశ్ మీద ఆధారపడే స్థాయిలో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన పార్టీ ఉంటే అప్పుడు మనకు కావలసిన డిమాండ్లనన్నీ మనం సాధించుకోగలమని ఆయన ఓపెన్గా నరేంద్ర మోడీతో మాట్లాడి బయటకు రాగానే చెప్పాడు. ఇప్పుడు ఇండియా కూటమి వచ్చినా లేకపోతే బీజేపీ ఎన్డీఏ వచ్చినా ఈ షరతు పెట్టే అవకాశము రా మన ఆంధ్రప్రదేశ్కి రావాలని మనం కోరుకోవాలి. అంటే ప్రేమతోటి లేకపోతే చట్టపరంగా నిబంధనలు అనుసరించి వ్యవహరించే జాలి, దయ, ఓర్పు, లేకపోతే సంయమనము, ధర్మబుద్ధి కేంద్ర ప్రభుత్వానికి లేనే లేవు, కేంద్రంలోని రాజకీయ పార్టీలకు లేనే లేవు. ఇంకా రా ప్రాంతీయ పార్టీల్లోనే ఇంకా ఇలాంటి మంచి లక్షణాలు ఉంటే ఉండవచ్చు, కానీ జాతీయ పార్టీలు కట్ త్రోట్ కాంపిటీషన్ లాగా నడుస్తున్నాయి. ఇది ఎంతకాలం నడుస్తుంది అంటే నడుస్తుంది, నడిచినంతకాలం నడుస్తుంది, నడవనంతకాలం నడవదు. ఈ దశలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చాక ఏం జరుగుతుందో మనం చూడాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికే చాలా చాలా రకాలుగా కేంద్ర ప్రభుత్వంలోని నాయకులు, అటు కాంగ్రెస్ వారు కానీ ఇటు బీజేపీ వారు కానీ పీడించి ఉన్నారు, దోపిడీ చేసి ఉన్నారు, అన్యాయం చేస్తున్నారు, దాన్ని కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన విభజన చట్టం ప్రకారం రావాల్సిన హామీలను అమలు చేయటం లేదు, తెలంగాణతో ఆస్తుల పంపిణీకి సహకరించటం లేదు, నీటి తగాదాలు పెంచాలని చూస్తున్నారు. ఈ శుక్రనీతి వక్రనీతి ఇంక ఇలాగే కొనసాగుతుండాలా, మనం తెలుగు ప్రజలు బలైపోతుండాలా? అందరూ ఆలోచించాల్సిన సమయం వచ్చింది.